మంత్రి గారు ఇంకో మాట ఏమన్నాడు? కేసీఆర్ ఒక్క బస్సు కొనలేదు అన్నాడు. మేము ఒక్క బస్సు కొనలేదు కరెక్టే. మీరు కొన్నారా బస్సులు? మీరు ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చింది అన్నాడు? డిసెంబర్ 7వ తారీఖు రోజు అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంకి వచ్చినాడు మీరు బస్సులు ఎప్పుడు ఓపెన్ చేసిండ్రు? డిసెంబర్ 7 తారీఖు రోజు మీరు ప్రమాణ స్వీకారం చేస్తే మీరు 20వ తారీఖు రోజు బస్సులను ప్రారంభించిండ్రు. ఈ బస్సులు ఎక్కడి అంటే 17 రోజులల్లా మీరు బస్సులు కొనుకొచ్చుకున్నారా? ఇవి 17 రోజులల్లో మీ బస్సులు కొన్నారా? అంటే సొమ్ము ఒక్కడిది సోకొక్కడిది. కేసీఆర్ గారు సొమ్ము పెట్టి కొంటే గత ప్రభుత్వంది, ఇలా కాంగ్రెస్ పార్టీ సోకు చేసుకున్నది కదా. ఇది మా ప్రభుత్వం హయాంలో కొన్నటువంటి బస్సులను రిబ్బన్ కట్ చేసింది నిజమే. హరీష్ రావు గారు చెప్పిన మాట నిజం, ఇది ఒప్పుకో. బస్సులు మేము కొంటే రిబ్బన్ మీరు కట్ చేసిండ్రు అన్న మాట వాస్తవం. ఇది పొన్నం ప్రభాకర్ గారు చూసుకోండి, ఇది కళ్ళు తెరిచి చూసుకోండి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు ఏది పడితే అది మాట్లాడకండి. 20 రోజులల్లా బస్సులు కొన్నారని ప్రూవ్ చేసే శక్తి ఉందా? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? మా బస్సులకు మీరు రిబ్బన్ కట్ చేసింది పక్కనే ఎండి పాతైన గైనే కదా, సత్యనారాయణ ఆయనే కదా, ఆయన అడిగి చెప్తాడు కదా ఎన్ని బస్సులు కొన్నది గత ప్రభుత్వం. అంటే నోరు ఉంది, అధికారం ఉంది, ఏది పడితే అది మాట్లాడితే కుదురుతుంది అనుకుంటుండ్రేమో మీరు. ఇవన్నీ మీరే కదా, ఇవన్నీ ఉన్నాయి. ఎండి అన్నున్నాడు, ఆయనే మళ్ళీ ఉన్నాడు. అంటే గత ప్రభుత్వం మేము బస్సులు వేల బస్సులు కొన్నాం. మీరేం చేసిండ్రు? బస్సులు 500 బస్సులు ఎలక్ట్రిక్ ఏసీ బస్సులు కొన్నారు. దేనికి కొన్నారు? ప్రభుత్వము డబ్బు పెట్టి కొంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ ఉద్యోగులకు లాభం జరుగుతుంది, ఆ సంస్థకు లాభం జరుగుతుంది. మీరేం చేసిండ్రు? 500 బస్సులు కొని ఎయిర్కి ఇచ్చేసిండ్రు, రెంట్కి ఇచ్చేస్తా ఉన్నారు, హెయిర్ పెడతా ఉన్నారు. వాటిని ఆ రోజు మీ ప్రభుత్వం ఏం చేసింది? మీరు ఆ కంపెనీలకు ఇయ్యొద్దు, ఒలెక్టా జేబిఎం కంపెనీలు ఏవి ఆనాడు ఈ కంపెనీలకు ఇస్తా ఉంటే మెగా కంపెనీలకు ఇస్తా ఉన్నారనేసి మీరు మమ్మల్ని బదనాం చేసిండ్రు. ఈ కంపెనీలు ఒలెక్టా జేబిఎం సంస్థలు ఎవరియో బహిర్గతం చేయాలి. ఈ 500 బస్సులు ఏసీ, ఈ ఎలక్ట్రిక్ బస్సులు ఇలా ప్రైవేట్ చేతులకు వెళ్ళిపోయింది. ఇలా ఆర్టీసీని దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఇలా ఆర్టీసీ సంస్థ కొంటే యువతకు ఉపాధి కలుగుతుంది, ఆర్టీసీకి లాభాలు వస్తాయి. మీరేం చేస్తుండ్రు? ఈ ఈ ఈ వీటిని తీసి ప్రైవేట్ కంపెనీలకు అంటగట్టిండ్రు. అగ్రిమెంట్ జరిగింది, బాగా చెప్తున్నా. ఒలెక్టా జేబిఎం కంపెనీలకు అగ్రిమెంట్ చేసిండ్రు 500 బస్సులు.